టికెట్ రాకపోతే నాలుగు నెలలలో నాలుగు పార్టీలు మారినాయనే సర్పంచ్ క్యాడర్ ఉన్నాయని ఇవాళ పోటీ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించాలి. కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ కెళ్ళి పటాన్చెరులో పోటీ చేస్తే ఆ బీసీ బిడ్డను ఓడగొట్టింది ఈ నీలం మధు. ఇవాళ నేను బీసీ బిడ్డను ఓటేయిర్రి అంటున్నాడు. మరి నీలం మధు, ఆ రోజు నువ్వు పోటీ చేయకపోతే ఇక్కడ కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ గెలుస్తుండే. మరి ఆయన ఓడగొట్టినప్పుడు నువ్వు బీసీ అనేది మర్చిపోయినావు అనేది ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ ఢిల్లీలో రాదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాడు. ఇక ఈ దేశానికి ఆశా శ్వాస, ఈ దేశ ప్రజలందరినీ కాపాడేది నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఒక్కటే. లుంబిని పార్కులో బాంబులు వెళ్తాయి, గోకుల్ చాట్లో బాంబులు వెళ్తాయి, బెంగళూరులో బాంబేలలో బాంబులు వెళ్తాయి. నరేంద్ర మోడీ గారు ఉంటే ఈ దేశంలో ఎప్పుడు బాంబులు వేయలేదు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి